సమస్యల పరిష్కారం కోసం వామపక్ష పార్టీలన్నీ ఏకం కావాలని సీపీఐ జాతీయ కార్యవర్గ సభ్యులు, మాజీ ఎమ్మెల్యే చాడ వెంకటరెడ్డి పిలుపునిచ్చారు. సీపీఐ పార్టీ ఏర్పడి 100 సంవత్సరాలు పూర్తవుతున్న సందర్భంగా చేపట్టిన యాత్ర పెద్దపల్లి జిల్లాలోకి ప్రవేశించింది. జిల్లాలోని రామగుండం, పెద్దపల్లి మీదుగా యాత్ర సాగనుంది. ఈ సందర్భంగా చాడ వెంకటరెడ్డి మాట్లాడుతూ ప్రజల పక్షాన సీపీఐ పోరాటం చేసిందని, అదే స్ఫూర్తితో వామపక్ష భావజాలం కలిగిన పార్టీలన్నీ ఏకం కావాలని పిలుపునిచ్చారు. డిసెంబర్ 26న ఖమ్మంలో జరిగే భారీ బహిరంగ సభలో దేశ విదేశాల నుంచి సీపీఐ ప్రతినిధులు హాజరవుతారని తెలిపారు.
కమ్యూనిస్ట్ పార్టీలు తక్కలపల్లి శ్రీనివాసరావు గారు రాష్ట్ర కార్యదర్శి గారు సహాయకారం చెప్పినట్టుగా కమ్యూనిస్ట్ ఏకమైతేనే ఈ దేశంలో ఓ ప్రత్యామ్నాయ శక్తిగా మనం అవగాలం. త్యాగాలు మనై, భోగాలు వాళ్ళే అవుతా ఉన్నాయి. అందుకే త్యాగాలు చేసే అందరం విడివిడిగా పోతే పడిపోతున్నాం. అది అందరం ఒకటైతే తప్పనిసరిగా ఈ దేశంలో ఒక ప్రత్యామ్నాయ శక్తిగా వామపక్ష ప్రజాతంత్ర ప్రగతిశీల శక్తులందరూ ఒకటి వేదికకి వస్తే తప్పనిసరిగా మావోయిస్టులతో సహా అందరూ కూడా కలిసి వస్తే ఒక ఎర్ర జెండాలన్నీ ఒక ఏకమైతే తప్పనిసరిగా ఈ దేశంలో ప్రత్యామ్నాయ శక్తిగా ఎదగలమని చెప్పేసి ఈ సందర్భంగా ఈ 100 సంవత్సరాల సందర్భంగా సిపిఐ మరి వామపక్షాలకు అన్ని శక్తులకు పిలిపిస్తున్నది, పౌర హక్కులకు ప్రజాసంఘ నాయకులు పిలిపిస్తున్నది, అందరూ కలిసి రావాలని కోరుతున్నది. డిసెంబర్ 26న ఖమ్మంలో భారీ బహిరంగ సభతో ఈ ఉత్సవాలు ముగియబోతా ఉన్నాయి. దీనికి దేశవ్యాప్తంగా అన్ని రాష్ట్రాల నుంచి కార్మికులు వస్తారు, విదేశాల నుంచి కూడా కమ్యూనిస్ట్ పార్టీ ప్రతినిధులు వచ్చి పాల్గొంటారని చెప్పి తెలియపరుస్తూ ఈ ఉత్సవాలను జయప్రదం చేయాల్సిగా ఈ రామగుండం గోదావరి ప్రజలు విజ్ఞప్తి.